హాయ్ అండి అందరికీ, welcome back to our channel Anu little son. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఉఫ్ ఉఫ్ అని ఆత్రం ఆగలేక వేడివేడిగా తినేసాను. ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? చికెన్ బిర్యానీ. నిన్న సండే కదా, నాకైతే దమ్ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి నార్మల్ బిర్యానీ కంటే. మా వారు ఇంకా మార్నింగ్ మార్నింగ్ చికెన్ తెస్తే దోశ చికెన్ చేయడానికి అని చెప్పి కొంచెం చికెన్ అయితే తీసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టేశాను. ఏం లేదండి, ఉప్పు పసుపు వేసి బాగా కడిగేసి చికెన్ని, తర్వాత అందులో కొంచెం పెరుగు, ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర, కర్ కరివేపాకు కూడా వేసాను, స్మెల్ బాగుంటుందని. కొంచెం పుదీనా, పచ్చి ఒక పచ్చిమిరపకాయ, అంటే రుచికి సరిపడా ఉప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు. నేను ఆయిల్ వేయడం మర్చిపోయాను, మళ్ళీ లాస్ట్లో వేసాను, అది వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. వేసేసి బాగా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలండి. ఎంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి బిర్యానీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకొచ్చేసి బియ్యం అయితే నానబెట్టి నార్మల్ బియ్యంతోనే చేశాను నేనేం బాస్మతి బియ్యంతో ఏం చేయలేదు. ఇంకా బ్రౌన్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అయితే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దగ్గర దగ్గర ఒక ఫోర్ ఫోర్ అవర్స్ ఉండుంటుంది అనుకుంటాను అండి. మార్నింగ్ ఎయిట్ కల్లా పెట్టేశాను నేను, ట్వెల్వ్కో ఏమో చేశాను బిర్యానీ. ఇంకా అది తీసి అయితే బయట పెట్టేసుకొని బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ముఖ్యంగా మన దమ్ బిర్యానీ కావాల్సింది బ్రౌన్ ఆనియన్సే. ఇంకొక పక్కన ఒక గిన్నెలో చికెన్ అయితే కొంచెం ఉడకబెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ మనం దమ్ పెట్టినప్పుడు సరిగా ఉడికినా ఉడకపోయినా ఎందుకు వచ్చింది అని చెప్పి ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన బా మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ చేయాలనుకుంటున్నామో అందులో వేసేసి పక్కన పెట్టేశాను. పక్కన ఇంకో గిన్నెలో కొంచెం వాటర్ అయితే వేసి దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, అలాగే చెక్క, మొగ్గ, లవంగం ఇవన్నీ వేసి బాగా నీ వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా బియ్యం, అవి వేసేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అవ్వాలండి బియ్యము. మనం చూసుకుంటే మనకు అర్థమవుతుంది కదా. నేనైతే ఊరికి కదుపుతూ ఉన్నాను, మీరు అలా కదపొద్దు, ఎందుకంటే ఇరిగిపోతాయి బియ్యము. అలాగా బాగా కుక్ అయిపోయిన తర్వాత లేయర్ లేయర్గా వేసుకుంటూ ఒక్కొక్క లేయర్కి తర్వాత బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటూ కొంచెం కొత్తిమీర, పుదీనా ముందే కట్ చేసి పెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మకాయ అయితే పిండేసుకొని మూత పెట్టుకుంటే కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ కూడా పట్ట పట్టలేదండి నాకైతే. అలా మూత పెట్టి సిమ్లో పెట్టేశాను, మళ్ళీ అడుగంటది ఎందుకు వచ్చిందిలే, ఆల్రెడీ చికెన్ ఉడికిపోయింది, రైస్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిందని చెప్పి చి దమ్ బిర్యానీ అయితే చెప్తే నమ్మరు కానీ ఎక్సలెంట్గా వచ్చింది. మన వీడియోని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. మన వీడియో అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరు లైక్ చేయట్లేదు. అలాగే ఎలా ఉందో ఒక కామెంట్ పెట్టొచ్చు కదా, బాగుందనో బాగాలేదనో ఇంకొంచెం ప్రాసెస్ మార్చుకోవాలనో తప్పకుండా చెప్పండి. Thank you.